నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలం చాకలిగుంట గ్రామంలో ఇద్దరు యువకుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. మద్యం సేవిస్తున్న సమయంలో మాటా మాటా పెరిగి ఇద్దరు ఒకరిపై ఒకరు బీరు బాటిళ్లతో దాడికి దిగారు. దాంతో ఇద్దరికి రక్తగాయాలయ్యాయి. స్థానికులు గమనించి వెంటనే ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి తరలించి చికిత్స అందించారు. సమాచారం అందుకున్న వింజమూరు ఎస్ఐ వీరప్రతాప్ ఆరోగ్య కేంద్రానికి చేరుకొని ఘటనపై వివరాలు సేకరించారు. మాధవ్ అనే వ్యక్తి గ్రామ సమీపంలోని మైదానానికి వెళ్లగా మురళి అనే మరో వ్యక్తి అక్కడ మద్యం సేవిస్తున్నాడు. గత వివాదం గుర్తొచ్చి వారిద్దరి మధ్య వాగ్వాదం దాడికి దారితీసింది. ప్రస్తుతం పోలీసులు పూర్తి వివరాలను పరిశీలించి కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు.
ఈ ఏరియా ఈ ఎర్సన్ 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 చెట్ల కాడ బాపనోళ్ళు ఎర్సన్ కాడ వాళ్ళు ఐదుగురిని కూడా తీసుకురావని చెప్పు.
ఎన్ని గంటలు ఎన్ని గంటల సమయంలో?
ఎంత జస్ట్ రెండున్నర టైం, రెండున్నర.
జరిగింది, అయిపోయింది.
సార్ నేను ఎవరు ఫోన్ మాట్లాడితే గ్రౌండ్ కాడికి పోయినా, వీళ్ళంతా ఐదు మంది ఉన్నారు, నేను చూడాల.
చేతులతో కొట్టుకున్నారు, అయిపోయింది. దాన్ని అది అతను మనసులో పెట్టుకొని మా బాబాయ్ ఎక్కడికో బయటికి వెళ్దాంలే.
తప్పన వచ్చి బీర్ బాటిల్ తీసుకుని కొట్టాడు. ఐదు ఎస్కే రంతుల్లా ఈయన పెదకాపని వెంకటేశ్వర ఉండరు, ఇందాక వచ్చిన ఆయన ఆయన కూడా
వాళ్ళు ఐదు మంది ఉన్నారు ఆడ.
ఐదు మంది ఉండరు.
ముందుగా మీ పైకి ఎవరు వచ్చారు?
వీడే వచ్చాడు, కాకర్ల మురళి వచ్చాడు వచ్చాడు.
ఆ, వచ్చి.
వాళ్ళు కలపడిన రావంతన నన్ను పట్టుకొని అటు చేతులు పట్టుకొని అతను బీరు బాటిల్ అటు కొట్టాడు. అతను కొట్టలేడు, నన్ను నన్ను నక్కుని చూసి వాళ్ళు పట్టుకుంటారు, అతను కొట్టించాడు. అది.